సంవత్సరంలోని పోలీసులకు జిల్లా వ్యాప్తంగా మరి మిశ్రమ అనుభవాలను మిగిల్చిందని చెప్పవచ్చు. కొన్ని నేరాలు మరి ఆందోళన కలిగిస్తే మరికొన్ని నేరాలు మరి సంచలనం సృష్టించాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మరి జిల్లాలో జైనూరు సంఘటన అయితేనేంటి, అదేవిధంగా మరి ఏదైతే పుష్ప మాదిరిగా గంజాయి తరలిస్తున్న మరి భారీ లారీని పట్టుకున్న మరి సంఘటన అయితేనేమి, సొంత శాఖలోనే పోలీసులు అవినీతి వివాదాల్లో మరి ఎదుర్కొంటున్న సమస్యలు అయితేనేమి, మొత్తం మీద పోలీసులు నేరాల నివారణకు మరి జిల్లా వ్యాప్తంగా ఎలాంటి చర్యలు చేపట్టారు, నివారణ చర్యల్లో భాగంగా మరి ప్రజలకు భద్రత రక్షణ ఏ విధంగా కల్పిస్తున్నారో మరి పోలీస్ అధికారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
తరఫున నేరాల నివారణకు ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గౌరవ డీజీపీ గారు మరియు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ ఫస్ట్ పిల్లలపైన అన్నదానికి పిల్లలపైన ఎక్కడెక్కడ వల్నరబుల్ ఏరియాలు ఉంటాయో ఐడెంటిఫై చేసి అక్కడ వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, ఏదైనా అనుకోని ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరికి చెప్పాలి అనే దానిపైన అవగాహన కల్పించాల్సి కల్పిస్తున్నాం. అదేవిధంగా ఏమన్నా వేరే సెక్సువల్ అసాల్ట్ జరిగితే వాటిపైన పోక్సో చట్టం కింద కేసులు రిజిస్టర్ చేసి వాటికి సిక్స్టీ డేస్ లోపునే ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి చేసి ఛార్జ్ షీట్ వేసి వాళ్ళకి తొందరగా కం ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ వేసి వాళ్ళకు శిక్షలు పడే విధంగా చూడడం జరుగుతుంది. ఈ గాంజా కూడా కొంతమంది పిల్లలు యువత చెడు అలవాట్లకు పడిన వాళ్ళు ఆ మహారాష్ట్ర నుండి ఇట్లా ట్రాన్స్పోర్ట్ తీసుకురావడం జరుగుతుంది, ట్రైన్ ద్వారా కానీ బస్సుల ద్వారా కానీ. దాని మీద కూడా చెక్ పోస్టులలో చెకింగ్ చేయడం కానీ రైల్వే స్టేషన్లో చెకింగ్ చేసి పట్టుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఓన్లీ వాళ్ళు గాంజా అమ్మే వాళ్ళ మీదనే కాకుండా గాంజా వాడ వాడే వారి మీద కూడా కేసులు నమోదు చేస్తున్నాం. కాబట్టి గాంజా ఉపయోగం అనేది దాదాపుగా కంట్రోల్లోకి వచ్చింది. అయినా కూడా ఇది నిరంతర పర్యవేక్షణ ఉంటేనే కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి మా గౌరవ ఎస్పీ గారు డివి శ్రీనివాస్ సార్ ఐపీఎస్ గారు ఆయన ఆధ్వర్యంలో ఈ గాంజాకి సంబంధించి ప్రత్యేకమైన సీసీ ప్రత్యేకమైన టీమ్స్ కూడా ఫామ్ చేసి వాటిని చెక్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ కళాజాత బృందాల ద్వారా కానీ తర్వాత వచ్చే సోషల్ మీడియా ద్వారా కానీ మేము అవేర్నెస్ కూడా కల్పిస్తున్నాం. ఈ విధంగా మేము ఇటువంటి వాటిని నిరోధించడానికి ముందుకు వెళ్తున్నాం. పశువుల అక్రమ రవాణాకి సంబంధించి మ్యాక్సిమంగా ఇప్పుడు చాలా వరకు మొత్తానికి కంట్రోల్ అయింది. ఇప్పుడు రీసెంట్గా కూడా మేము కేసులు నమోదు చేస్తున్నాం. జిల్లాలో కేసులు నమోదు చేసి దాన్ని గోశాలకు అప్పచెప్పేసి దాని తర్వాత వాళ్ళ పైన సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. సో సాధ్యమైనంత వరకు మనకు మహారాష్ట్ర బార్డర్ ఉండడం వల్ల కొంతమంది కొన్ని కొన్ని దొంగ ద్వారాల ద్వారా వస్తున్నారు. అయినా కూడా ఇన్ఫర్మేషన్ సిస్టమ్తో మనం పశువుల అక్రమ రవాణాని అడ్డుకుంటున్నాం. అడ్డుకులకి శాండ్కి సంబంధించి వాటికి పైన ఈ రెవెన్యూ ఉన్న మైనింగ్ వాళ్ళతో కలిపి కోఆర్డినేషన్ చేసుకుంటూ దానిపైన కూడా వాళ్ళకి మేము మైనింగ్ వాళ్ళకి సపోర్ట్గా ఉండి మైనింగ్ వాళ్ళు చేసేదానికి రైట్స్కి కూడా మేము ఫోర్స్ని ఇచ్చి దాన్ని అడ్డుకోవడానికి సహాయం.
అందరు చెప్పేది ఏంటంటే ఈ డ్రగ్స్ కానీ లేకపోతే సంబంధించిన నా నాటు సారా కానీ లేకపోతే గంజాయి కానీ ఎనీథింగ్ ఈవెన్ లేకపోతే ఈవెన్ శాండ్ ఇల్లీగల్ శాండ్ కానీ ఏమన్నా కూడా మాకు ఖచ్చితంగా మాకు సమాచారం ఇవ్వండి. ఇస్తే వాటిని పట్టుకుంటాం, వాటిపై రైడ్ చేసి పట్టుకుంటాం. ఎందుకంటే డ్రగ్స్ అనేది చాలా సమాజానికి హాని చేస్తాయి. దానివల్ల ఎన్నో జీవితాలు ఖరాబ్ అవుతాయి. దాంతోపాటు నేర నేర ప్రవృత్తి కూడా పెరుగుతుంది. అది వాడిన వాళ్ళ వల్ల నేర ప్రవృత్తి కూడా పెరుగుతుంది పబ్లిక్లో. కాలంగా మన దగ్గర మహారాష్ట్రలో చంద్రాపూర్ నుంచి గుట్కాలు తీసుకొచ్చి, మన దగ్గర గుట్కా నిషేధం మన తెలంగాణలో. సో గుట్కాలు అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మన దొంగచాటుగా అన్ని చోట్లకు సరఫరా చేస్తున్న మనకు సమాచారం.